స్పీకర్ అయ్యన్న అధ్యక్షతన బీఏసీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ మీటింగ్ కు సీఎం చంద్రబాబు, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, విష్ణుకుమార్ రాజు హాజరయ్యారు. బీఏసీ సమావేశానికి వైసీపీ సభ్యులు గైర్హాజరయ్యారు. సమావేశాల అజెండాను బీఏసీలో ఖరారు చేశారు. ఐదు రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. సభలో శ్వేతపత్రాలు విడుదల చేసేలా అధికార పక్షం ప్రతిపాదించింది. స్పీకర్ అయ్యన్న అధ్యక్షతన బీఏసీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ మీటింగ్ కు సీఎం చంద్రబాబు, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, విష్ణుకుమార్ రాజు హాజరయ్యారు. బీఏసీ సమావేశానికి వైసీపీ సభ్యులు గైర్హాజరయ్యారు. సమావేశాల అజెండాను బీఏసీలో ఖరారు చేశారు. ఐదు రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. సభలో శ్వేతపత్రాలు విడుదల చేసేలా అధికార పక్షం ప్రతిపాదించింది.